జగన్ గారు అరెస్ట్ అయితే పార్టీ పరిస్థితి ఏంటి?
జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ చేయాలంటే చేసుకున్న ఇబ్బంది ఏం లేదు. జెడ్సీ రకం కాదండి ఆయన. అరెస్టులుగా అయ్యి జేసీ పెట్టాలంటే పార్టీ పెట్టుకోడు కాదు ఆయన. ఎందుకంటే గతంలో కాంగ్రెస్ కావాలని ఇరికించి ఆంధ్ర రాష్ట్రంలో లేని సంప్రదాయాన్ని తీసుకొచ్చింది కాంగ్రెస్. దానికి సపోర్ట్ చంద్రబాబు నాయుడు గారు. అప్పుడు ఇరికించారు, జడ్జిలు మేనేజ్ చేశారు, అన్ని రంగాలను మేనేజ్ చేసి జగన్మోహన్ రెడ్డి బయటకు రాకుండా చేశారు. అతను ఎన్ని ఒడిదుడుకులేని తట్టుకుంటాడు ఆయన. మళ్ళీ ఇప్పుడు సపోర్ట్ మద్యం కుంభకోణం అంటున్నారు. రాష్ట్రంలో ఎన్ని కుంభకోణాలు జరిగినా కేంద్ర నిఘా వర్గాలు, కేంద్ర సంస్థలు ఉంటాయి. అవి కూడా ఎప్పటికప్పుడు ఖండించాలండి. ఇప్పుడు ఇవాళ బీజేపీ పక్ష పాత్ర వహిస్తుందండి. జగన్ గవర్నమెంట్లో సంబంధం లేని వ్యక్తులు, సపోజ్ లేదు డిపార్ట్మెంట్లో మన ఎక్సైజ్ మినిస్టర్ కానీ, ఓ సీఎం స్థాయి కానీ, లేదా ఎమ్మెల్యే కానీ ఆ ప్రాంతంలో జరిగిన వాళ్ళ గురించి కేసులు ఉంటాయండి క్యాబినెట్ మీద. దీని మీద వ్యక్తులు సంబంధం లేని వ్యక్తులను తీసుకొచ్చి, కొత్త వ్యక్తులను తీసుకొచ్చి వాళ్ళకి ఒక కథ అల్లి, ఒక స్టోరీ అల్లి, ఆ స్టోరీ మీద ఈ కేసు బుక్ చేయడం అంటే నిలబడదండి. నిజంగా మద్య కుంభకోణం జరిగిందా లేదా అన్నది చట్టబద్ధతగా అన్ని క్యాబినెట్ నిర్ణయాలు ఉంటాయి.
ప్రాథమిక ఆధారాలు లేకుండా కోర్టులు రిమాండ్కి పంపవు కదా.
కోర్టు మనం చూస్తాం, న్యాయస్థానాలు కూడా మా చట్టం చుట్టం కింద తయారైనాయి. ఎందుకంటే ఎలిగేషన్ చేయడం తప్పు కాదు, ఎంక్వైరీ చేయడం తప్పు కాదు. ఎంక్వైరీ చేసి వ్యక్తుల్ని ప్రలోభ పెట్టి ఆ వ్యక్తుల పేరు చెప్పి వాళ్ళని తీసుకురావడం తప్పండి. మిథున్ రెడ్డి గారు కానీ, మిగిలిన కసిరెడ్డి గారు కానీ, వేరే వాళ్ళు కానీ ఉన్నారు వ్యక్తులు ఎవరైతే నిందితులు ఉన్నారో ఆ నిందితులు గవర్నమెంట్లో భాగస్వాములు కాదు. ఒక గవర్నమెంట్లో కరప్షన్ జరిగిందంటే ఆ సంబంధిత ఆఫీసర్ కానీ, ఆ క్యాబినెట్ కానీ, ఆ సీఎం కానీ వీళ్ళ ఇన్వాల్వ్మెంటు, వీళ్ళు ఎంక్వైరీ చేయాలి. ప్రైవేట్ వ్యక్తులు అన్అఫిషియల్గా వాళ్ళు చేశారని ఒక సృష్టికర్త సృష్టించి దాని మీద ఎంక్వైరీ చేశారు. ఇటువంటి ఎంక్వైరీ నిలబడదండి. అది నిజంగా వాళ్ళు చేసినా చేసేకపోయినా చట్టబద్ధత లేదండి దానికి. రేపు పొద్దున్న శిక్షించడానికి కానీ పట్టుకునే ఎవిడెన్స్ కానీ చట్టంలో చెల్లదండి. అవి ఎంతవరకు ఇండియన్ గవర్నమెంట్లో రాజకీయ నాయకుడు చేసిన కరప్షన్లో కానీ ఎంక్వైరీలు కానీ ఏది ఒక్కటి తేలలేదు. ఇవన్నీ కాలక్షేపం. మేము వాళ్ళని తిట్టుకుంటాం, వాళ్ళు మమ్మల్ని తిట్టుకుంటాం. లేదు వీళ్ళు ఎంక్వైరీ చేయడం మంచిదే. కేంద్ర ప్రభుత్వం కూడా ఇన్వాల్వ్ అవ్వాలి. రాష్ట్ర ప్రభుత్వంలో జరిగిన కరప్షన్ని మీ అధికారంలో ఉన్నప్పుడు కరప్షన్ జరుగుతుందని మీ కేంద్ర నిఘా వర్గాలు చెప్పినప్పుడు ఇందులో భాగస్వాములు కూడా మీరు ఉంటారు.
ఎవరు, కేంద్రమా?
కేంద్రం కూడా భాగస్వాములు లెక్కే. రాష్ట్రాల్లో కుంభకోణాలు జరుగుతున్నప్పుడు దాన్ని రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర నిఘా వర్గాలు దాన్ని పట్టుకొని దాన్ని బయట పెట్టాలి ఎప్పటికప్పుడు. అంతే, గవర్నమెంట్ దిగిపోయిన తర్వాత మనకు అనుకూలంగా ఉన్నప్పుడు వదిలేసి, అనుకూలం లేనప్పుడు ఇవాళ ఎంక్వైరీ చేసి జగన్మోహన్ రెడ్డి మీకు కలిసి ఉన్నప్పుడేమో దాన్ని వదిలేసి ఇప్పుడు అతను వ్యతిరేకంగా ఉన్నాం కాబట్టి చంద్రబాబు నాయుడు ఇంకా జగన్మోహన్ రెడ్డి పట్టుకుండా ఎక్కడా ఏం లేవండి. ఓన్లీ మద్య కుంభకోణం మీద దాని మీద ఎలిగేషన్ చేశారు. అందులో వాస్తవాలు ఉన్నాయో లేదో మనకు అందరూ కరెక్ట్గా తెలియదు. ఒకవేళ వాస్తవాలు ఉన్నా అవి టెక్నికల్గా అసలు ఎవరికే దొరకబోయి అయితే దొరకవు, రాజ్యాంగంగా దొరకని అన్అఫీషియల్గా జరుగుతాయి. ఇప్పుడు క్యాబినెట్ నిర్ణయాలు తీసుకుంటారండి. ఇప్పుడు అమరావతి ప్రాంతంలో ఉందండి, ఒక 5,000 ఉన్న ఎస్ఎఫ్ని 10,000 12,000 రాసి కాంట్రాక్ట్ ఇచ్చేస్తారండి. దాన్ని టెండర్ పిలుస్తారండి. దాని మీద మీరు ఎంక్వైరీ చేస్తే చట్టబద్ధత ఉందండి, దానికి ఏది దొరకదండి. మనకి రాజ్యాంగంలో అసెంబ్లీలో కానీ మన